హాయ్ ఫ్రెండ్స్, అల్లం చాయ్ పెట్టే విధానం చూడండి. ముందుగా గ్యాస్ వెలిగించుకోవాలి. అల్లము, తర్వాత బిర్యానీ ఆకు వేయాలి. తర్వాత యాలకుల పొడి కొద్దిగా వేసుకోవాలి, లేదా యాలకులు ఉండి 2-3 దంచి వేసుకోవాలి వాటర్లో. తర్వాత టీ పొడి వేసుకోవాలి, లేదా లిప్టన్ ఉండే వేసుకోవచ్చు. బాగా బాగా మరగనీయాలి ఎర్రగా వచ్చినంత వరకు. ఈ మాత్రం బాగా మరగనివ్వాలి, ఇంకా కొద్దిగా ఎర్రగా రావాలి. తర్వాత పాలు పోసుకోవాలండి, బాగా మరగనీయాలి. చక్కెర వేసుకోవాలండి కొద్దిగా, మీరు తీపి తినేంత ఎంత చక్కెర తినగలుగుతారో అంత వేసుకోండి. 2 spoon, 1 spoon. Ready friends, masala chai వేడి వేడిగా మసాలా చాయ్ రెడీ. subscribe చేసుకోండి my channel Lakshmi Reddy channel friends. Like చేయండి, షేర్ చేయండి ప్లీజ్.